మన ఆకారం పెంచుకోవాలా, గుణాన్ని పెంచుకోవాలా? ఈ ఆకార స్వరూపము అసలు కానే కాదు కదా. ఆకారం పెరిగితే ఏమవుతుంది, గుణం పెరిగితే ఏమవుతుంది? దాని గురించి కొంచెం తెలుసుకుందామా? భగవంతుడు మననేమని పిలుస్తున్నాడు? ప్రేమ స్వరూపుల్లారా అని సంబోధిస్తూ ఉన్నాడు. అవును కదూ? ఓ ప్రేమ స్వరూపుల్లారా అని పిలుస్తూ ఉంటారు గురువులు కానీ భగవంతుడు కానీ ఇలాగే మనల్ని సంబోధిస్తూ ఉంటాడు. మానవ స్వరూపుల్లారా అని భగవంతుడు ఎప్పుడు మనల్ని పిలవట్లేదు, ప్రేమ స్వరూపుల్లారా అని పిలుస్తున్నాడు. అంటే ఏంటి? ప్రేమయే నీ స్వరూపంరా, నీ ఆకారం ఆనందమయం కాదు. ఆ ఆకారం ఎప్పుడూ కూడా క్షణం క్షణం మారిపోతూ ఉంటుంది. ఇది జడమైన వంటిదే కానీ చైతన్యం మాత్రం కాదు. ఇది జడమైన వంటిదే కానీ చైతన్యం మాత్రం కాదు. అంటే ఏంటి అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మనం జడమైతే పుట్టినప్పుడు నేను ఎట్లాగా ఇంత చిన్నగా ఉన్నాను, ఇంత పెద్దగా ఎలా అయ్యాను, ఆకారం ఓ పెంచేసుకుంటూ ఉన్నాను, ఇంత పెరిగిపోయానే, నేను జడ స్వరూపుణ్ణి ఎట్లా అవుతాను అనే ప్రశ్న మనకు వస్తుంది. అలాగే నేను అలాగే చైతన్య స్వరూపుణ్ణి కూడా కాదు అని, ఓహో అట్లయితే నేను చైతన్య స్వరూపుణ్ణా, నేను పెరిగిపోతూ ఉన్నాను కదా అని అనుకుంటామేమో. నువ్వు చైతన్య స్వరూపుడు కూడా కాదు. నేను చైతన్య స్వరూపుడినే అని మనం అనుకున్నప్పటికీ కూడా పెరిగినంత మాత్రాన ఇది చైతన్య స్వరూపం కూడా కాదు. ఎట్లా కాదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు శరీరానికి మనం ఏం చేస్తున్నాం? ఇడ్లీ, అట్టు, సాంబార్ వేసి ఈ శరీరాన్ని పెంచుతూ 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 ఉన్నాం. ప్రతిరోజు ఇల్లు ఊడ్చి చెత్తని ఒక గుంతలో వేస్తూ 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 ఉంటే అదొక దిబ్బగా మారిద్ది, ఓ పెద్ద దిబ్బగా మారిద్ది, అవునా? అలాగే ఈ దేహానికి కూడా మనం ఇడ్లీ, సాంబార్, దోశ, అన్నము ఇవన్నీ వేస్తూ ఉంటే ఒక దిబ్బగా మారింది, అంతే. ఇది చైతన్య స్వరూపం అనే భావనతో పెరగలేదు. ఈ జడంగా ఉన్న శరీరాన్ని ఇడ్లీ సాంబార్లు వేసి ఓ పెద్ద దిబ్బగా తయారు చేసుకున్నాం. కాబట్టి పెరిగినంత మాత్రాన ఇది చైతన్య స్వరూపం కానే కాదు. ఎలా పెంచుకున్నామో కూడా మనకు తెలిసింది. ఏదైతే వేసి శరీరాన్ని పెంచుకున్నావో ఆ ఇడ్లీ సాంబార్ అన్నంతో పాటు శరీరం కాలిపోవాల్సిందే, మట్టిలో కలిసిపోవాల్సిందే. కానీ ఈ చైతన్య స్వరూపాన్ని నేను అని తెలుసుకోవాలంటే ఏం పెంచుకోవాలి? గుణాన్ని పెంచుకోవాలి, ఆలోచన శక్తిని పెంచుకోవాలి. నేను ఆత్మస్వరూపాన్ని, ఆనంద స్వరూపాన్ని, చైతన్య స్వరూపాన్ని, నేనే భగవంతుణ్ణి, నా లోపలే ఉన్న భగవంతుడు ఈ శరీరాన్ని ఆడిస్తూ ఉన్నాడు, ప్రతి క్షణము నన్ను చూస్తూ ఉన్నాడు. ఏదైతే పెరిగిపోయిందని ఈ శరీరాన్ని చూసి ఓ మనం ఆహా ఎంత అందంగా ఉన్నాను అని దేనికైతే రెచ్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటావో అది ఒకప్పటికి కాలిపోయేదే. కానీ నీ ఆలోచన, నీ మనస్సు, నీ గుణము ఏదైతే ఉందో అది ఎప్పటికీ మాడిపోదు, నశించిపోదు. ఏ గుణంతో అయితే నువ్వు పరమాత్ముణ్ణి చేపట్టాలి, పరమాత్ముణ్ణి తెలుసుకోవాలి, ఏదైతే చైతన్య స్వరూపంగా నాలోనే ఉన్నది అని తెలుసుకున్నావు, ఏ గుణంతో అయితే తెలుసుకున్నావో, ఏ భావనతో అయితే తెలుసుకున్నావో, ఏ అనుభవంతో అయితే తెలుసుకున్నావో అది చైతన్య స్వరూపం. అది పెంచుకోవాలి మనం. తిండి పెంచుకుంటే చెత్త దిబ్బ పెరిగినట్టు శరీరం పెరుగుతుంది. గుణాలను పెంచుకుంటే దైవం పెరుగుతుంది, ఆత్మాన్వేషణ పెరుగుతుంది, పరమాత్ముణ్ణి గుర్తించటం పెరుగుతుంది, భగవంతుల్లో లీనమైపోవటం మనకి పెరుగుతుంది. ఇలాగా భగవంతుణ్ణి చేరటానికి మార్గాలు అనే గుణాన్ని గనక మనం ఎత్తుకున్నట్లయితే ఆ దిబ్బ పెరుగుతుంది. శరీరమే పెంచుకొని అందంగా తయారవుతున్నాము అనుకుంటే అది కాలిపోతుంది. మనకిప్పుడు శరీరం అనే ఆకారం పెంచుకుందామా, గుణమనే ఆకారాన్ని పెంచుకుందామా? గుణమనేది పెంచుకుంటే భగవంతుడికి దగ్గర అవుతాం. ఎటువంటి గుణం, ఏ గుణమైతే పెంచుకుంటావో ఆ గుణం పెరుగుతావు. అంటే గుణాలు అన్ని రకాలు ఉంటాయి కదా. ఆలోచన, మనస్సు అనేది అందరికీ ఉంటుంది కదా. భగవంతుణ్ణి చేరాలి అనే గుణం దారి వేరు, పొందాలి పొందాలి ప్రాపంచకమే శాశ్వతమని గుణే పెంచుకునే గుణాలు వేరు. నీకే గుణం కావాలి? ప్రపంచంలో ఏ గుణమైతే పెంచుకున్నావో అది శాశ్వతం కాదు. ఎప్పుడైతే శరీరం కట్టెల్లో కాలిపోతుందో ఇవన్నీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. భగవంతుడనే గుణాన్ని గనక నువ్వు పెంచుకున్నావంటే, అంటే చైతన్య స్వరూపాన్ని నేను అని ఎప్పుడైతే ఆ దారిని ఎంచుకున్నావో, ఆ దారిని పొందేటప్పుడు మధ్యలో జరిగిన గుణముల యొక్క, మనస్సు యొక్క, బుద్ధి యొక్క చర్యలని, క్రియలని ఏదైతే పెంచుకున్నావో అది దైవ స్వరూపాలు. మనకేది కావాలి ఇప్పుడు కదా? గుణాన్ని పెంచుకోవాలి. నేను జడంగా ఉన్నప్పటికీ కూడా పెరిగాను కాబట్టి చైతన్య స్వరూపం కానే కాదు. చైతన్య స్వరూపం అనేది నా మనస్సులో ఆత్మరూపేణా ఉంది. అది ఆనందమయ స్వరూపం. హరి ఓం.